అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయబోతున్నాయి. ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు, డేట్ కూడా ఫిక్స్ చేశారు. మరి తాజాగా ఇప్పుడు మనకు ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఈ తేదీన అంటే ఈ నెల 20 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులను విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి తొలి విడత నిధులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా వస్తాయి, ఏ రైతులకు ముందుగా వస్తాయి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాను అన్నదాత సుఖీభవ pm కిసాన్ ద్వారా అని చెప్పారు. మరి ఎట్టకేలకు రైతులకు ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల తొలి విడత అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవాను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామన్నారు. ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడత సాయాన్ని రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మనకు ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పేసి. ఎట్టకేలకు cm Chandra Babu నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నెల 20 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఆదేశాలు అయితే అందించారనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకి యొక్క డబ్బులు అనేది మనకు జమ కావడానికి ఇప్పటికే అనేక విధాలుగా లేట్ అయితే అవుతూ వచ్చింది. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుంది. ఇక నిన్న బడ్జెట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు దాదాపు 9,400 కోట్ల రూపాయలను ఈ సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం కోసం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇందులో మనకు రైతును బట్టి వారికి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు వేస్తామని చెప్పారు. అర్హత లేనటువంటి రైతులను పక్కన పెడతాం, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ డబ్బులు విడుదలవుతుందని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఏదైతే రైతులు ఉన్నారో వారికి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం సాయం అయితే అందబోతుంది. మరి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులకు అనుకున్నట్లుగానే ప్రభుత్వం ఈ నెల 20 నుంచి కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మరి డబ్బులు జమ అవుతున్నాయంటే ప్రతి రైతు కూడా మీరు ఇప్పటికే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు చేసి ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకోవడమే కాకుండా ఖచ్చితంగా అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పి కూడా మీరు చూసుకోవాలన్నమాట. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరు లేకపోతే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వచ్చే అవకాశం లేదు. మరి అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే ఈకేవైసీ అయ్యిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా అని చెప్పేసి అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా annadatasukibhava.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో అక్కడికి వెళ్ళి అక్కడ మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో రైతులకు సంబంధించి చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన నొక్కి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి మరి ఆ విధంగా మీరు చేసుకోండి. అట్లా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఆ విధంగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అంతేకాకుండా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే pm కిసాన్ 20 విడతతో పాటే అన్నదాత సుఖీభవ వస్తుంది కాబట్టి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ PM Kisan registration number enter చేసి మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు మీరు యొక్క pm కిసాన్కి అర్హులా కాదా అని చెప్పేసి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ pm కిసాన్ ద్వారా రైతులకు డబ్బులు అయితే అందిస్తాయి.
అన్నదాత సుఖీభవ pm కిసాన్ సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న లబ్ధిదారులంతా కూడా ఎప్పుడు వస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే వీరికి సంబంధించి అన్ని అప్డేట్స్ను కూడా మనకు అందించడం అయితే జరిగిందనమాట. అన్ని అప్డేట్స్ ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకు ఊహించిన విధంగా కూడా ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోయింది. మరి అర్హుల జాబితాను కూడా జూన్ 5 లోపు విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. జూన్ 5వ తారీఖు లోపు విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి వారికి లిస్టు ప్రకారం డబ్బులు అయితే వేస్తారు. అర్హతను బట్టి ప్రభుత్వం డబ్బులను వేయడానికి సిద్ధమైపోయింది. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఈ నెల 5 పైన, జూన్ 5 పైన చెక్ చేసుకుంటే మీకు మీ అర్హతను పరిశీలించి లిస్టులో మీ పేర్లు వచ్చి ఉంటాయి. దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే లేట్ అయింది. లబ్ధిదారులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి పంట నష్టపరిహారం కింద దాదాపు 132.58 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదలైతే చేయడం జరిగిందనమాట. ఒక 132.58 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఇందులో ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు, ఉద్యాన పంటలు కానీ మిగిలినటువంటి పంటలు కానీ మనకు హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున ఫిక్స్ చేసి వారికి యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే ఎదురు చూస్తున్నారు చాలామంది రైతులు. మరి వారందరికీ కూడా ఎదురు చూసినట్లుగానే వారికి డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేట్. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేసి రైతు సంక్షేమం కోసమైతే ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ విధంగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారానే సాయం చేస్తే సాయం చేసినట్టు కాదు, వారికి ఈ విధంగా కూడా సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల సాయమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులను వేసి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలనైతే ఇస్తుంది. తర్వాత మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే పంట నష్టపరిహారం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరాకు 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి జూన్ 12 లేదా 20వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.